ఇక కోర్టు భవనాలు, ముఖ్యంగా కోర్టు భవనాల సముదాయం ఒకటి ఏర్పాటు చేయాలని, ఒక మంచి జిల్లా లైబ్రరీ చేయాలని, అన్నిటికంటే ముఖ్యమైనది సామాజిక వర్గాలకు సంబంధించి ఏవైతే సామాజిక భవనాలు కావాలో గతంలో మీకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గోవింద సత్యనారాయణ గారు కాపు సామాజిక భవనానికి 1 ఎకరా 70 సెంట్లు స్థలం కేటాయించి 50 లక్షలు కేటాయిస్తే అది వైసీపీ ప్రభుత్వం వచ్చాక అవి రద్దు చేసి అందులో వైసీపీ పార్టీ కార్యాలయం నిర్మించుకున్నారు. ఎంత దురదృష్టం చూడండి, ఒక సామాజిక వర్గానికి కేటాయించినటువంటి భవనాన్ని ఆ నిధుల్ని పక్కకు పెట్టి కొన్ని ఏదో ప్రభుత్వ కార్యాలయం ఏ హాస్పిటల్లో లేదంటే ఏదో చేస్తుంటే వేరే, అవి కూడా ఏం చేయలేదు. అందువల్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాపు సామాజిక భవనాన్ని గతంలో చెప్పాం కోటి రూపాయలతో నిర్మించే కార్యక్రమం చేస్తాను. అది ఒకటే కాకుండా మీకు ఎస్సీలకి అదే అంబేద్కర్ గారి పేరుతో, బాబు జగజీవన్ రామ్ పేరుతో మనకి సామాజిక భవనాలు నిర్మించాలని అనుకున్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్లో. వాటితో పాటు ఇతర సామాజిక వర్గాలు, యాదవ సామాజిక వర్గం ఉంది, ఆర్యవైశ్య ఉంది, విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, వీటందరికీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్లో సామాజిక భవనాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఇతర వివిధ వర్గాలు ఉన్నాయి, ఇంకా అవి కొన్ని ప్రస్తావించలేదు కానీ అవి కూడా పెట్టి ఒకే దగ్గర కాంప్లెక్స్లో అవి కూడా సామాజిక భవనాలన్నీ కూడా నిర్మించాలనే ఆలోచనతో ఈ జనసేన పార్టీ ప్రజలకి హామీ ఇస్తుంది. త్వరలోనే ఇవి ఏవైతే అనుకున్నామో, ఈ మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే అనుకున్నామో ఈ డ్రాఫ్ట్ ప్రజల ముందు పెట్టి ప్రజలు అన్ని వర్గాల ప్రజల్ని, అందరూ ఇంటలెక్చువల్స్ కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారులు కానీ, కార్మికులు కానీ, రైతులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు, వీళ్ళందరినీ పెట్టుకొని వాళ్ళందరి తాలూకా ఆలోచనలు కూడా తీసుకొని పీపుల్స్ మేనిఫెస్టోగా తీసుకురావాలనేటువంటి ఆలోచన అయితే ఒకటి ఉంది. త్వరలోనే ఒక వారం రోజుల్లోనే అది రూపకల్పన చేసి ఒక రౌండ్ టేబుల్ పెట్టి మిమ్మల్ని కూడా పిలుస్తాం. అందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే చాలా సమస్యలు మీ నోటీస్ కూడా వస్తాయి, మీకు తెలిసిన సమస్యలు కూడా అంతు పెట్టి ఏవైతే ఆచరణ సాధ్యం అవుతాయో అటువంటి ఆచరణ సాధ్యమైనటువంటి పీపుల్స్ మేనిఫెస్టో ఒకటి తయారు చేసుకుందామనేసి తెలియపరుస్తూ ఈరోజు మరొకసారి నిన్న జరిగినటువంటి ఆ బహిరంగ సమావేశం, ర్యాలీ విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.